స్థానం లేదని పార్టీలో భావన.
ఇప్పుడు పార్టీ హైకమాండ్ ఢిల్లీలో ఉంటుంది. వాళ్ళు ఎవరి కెపాసిటీ ఏంది, ఎవరిని ఎక్కడ పెట్టుకోవాలో వాళ్ళు నిర్ణయించుకుంటారు. రాబోయే కాలంలో తెలంగాణలో ఎట్లుండాలి, అధికారం ఎట్లా రావాలనే విషయంలో వాళ్ళు నిర్ణయించుకుంటారు. జనరల్గా ప్రాంతీయ పార్టీలకేమో వాళ్ళ హెడ్ క్వార్టర్ హైదరాబాదే ఉంటుంది, వాళ్ళు టక్కన నిర్ణయం తీసుకుంటారు. ఈ జాతీయ పార్టీల హెడ్ క్వార్టర్స్ అన్ని ఢిల్లీలో ఉంటాయి. ఢిల్లీలో ఉన్నప్పుడు వాళ్ళు తప్పకుండా కొంచెం డిసిషన్స్ రకరకాల ఛానల్స్ ఉంటాయి కాబట్టి నిర్ణయాలు లేట్ ఉండొచ్చు తప్ప.
మీ సేవలను వాడుకోలేకపోతున్నారని.
వాడుకుంటారు కదా, ఇంకేం వాడుకుంటారు, ఇంకేం వాడుకుంటారు.
స్థానం లేదని పార్టీలో భావన.
ఇప్పుడు పార్టీ హైకమాండ్ ఢిల్లీలో ఉంటుంది. వాళ్ళు ఎవరి కెపాసిటీ ఏంది, ఎవరిని ఎక్కడ పెట్టుకోవాలో వాళ్ళు నిర్ణయించుకుంటారు. రాబోయే కాలంలో తెలంగాణలో ఎట్లుండాలి, అధికారం ఎట్లా రావాలనే విషయంలో వాళ్ళు నిర్ణయించుకుంటారు. జనరల్గా ప్రాంతీయ పార్టీలకేమో వాళ్ళ హెడ్ క్వార్టర్ హైదరాబాదే ఉంటుంది, వాళ్ళు టక్కన నిర్ణయం తీసుకుంటారు. ఈ జాతీయ పార్టీల హెడ్ క్వార్టర్స్ అన్ని ఢిల్లీలో ఉంటాయి. ఢిల్లీలో ఉన్నప్పుడు వాళ్ళు తప్పకుండా కొంచెం డిసిషన్స్ రకరకాల ఛానల్స్ ఉంటాయి కాబట్టి నిర్ణయాలు లేట్ ఉండొచ్చు తప్ప.
మీ సేవలను వాడుకోలేకపోతున్నారని.
వాడుకుంటారు కదా, ఇంకేం వాడుకుంటారు, ఇంకేం వాడుకుంటారు.